హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క పిఆర్సీకి సంబంధించి చారిత్రాత్మక విశ్లేషణ గురించి పూర్తి విశ్లేషణ అయితే వీడియోలో ఉండబోతుందండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 1వ PRC నుండి 12వ PRC నిరీక్షణ వరకు కూడా ఉద్యోగ పెన్షనర్ల ఆశలు మరియు ఆందోళన అయితే వీడియోలో ఉండబోతుందండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఆర్థిక జీవితాన్ని నిర్దేశించే కీలకమైన ప్రక్రియ అండి ఈ పే రివిజన్ కమిషన్ PRC అనేది. ఇక పెరుగుతున్న ధరలకు, మారుతున్న జీవన ప్రమాణాలకి అనుగుణంగా వారి జీతభత్యాలను సవరించడానికి కమిషన్లను ఏర్పాటు చేస్తూ ఉంటారు. మన రాష్ట్రంలో ఇప్పటి వరకు 11 పిఆర్సీలు అమలయ్యాయి. వాటి ప్రస్థానం, ఉద్యోగులపై వాటి ప్రభావం మరియు 12వ PRC కోసం ఎదురుచూపులపై ఈ సమగ్ర విశ్లేషణ అయితే ఉండబోతుంది. మొదటగా PRC అంటే ఏమిటి, దాని ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. PRC అనేది ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్లకు సంబంధించి పెన్షన్లను శాస్త్రీయంగా సమీక్షించి ప్రస్తుత ద్రవ్యోల్బణానికి అనుగుణంగా సవరణలు సూచించడానికి ప్రభుత్వం నియమించేటువంటి ఒక నిపుణుల కమిటీ అండి. ఈ ప్రక్రియ ఈ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి వివిధ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాల నుండి కూడా వినతులు స్వీకరించి ఇతర రాష్ట్రాలు మరియు కేంద్ర ప్రభుత్వం PRC నివేదికలను కూడా అధ్యయనం చేసి ప్రభుత్వానికి ఒక సమగ్రమైనటువంటి నివేదికనైతే సమర్పిస్తుంది. ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం రివైజ్డ్ స్కేల్స్ని అయితే అమలు చేస్తుందండి. ఇక ఈ నిర్ణీత కాలంలో సాధారణంగా 5 సంవత్సరాలు మరియు పెరిగిన కరువు భత్యాన్ని కూడా డిఏ మూల వేతనంలో బేసిక్లో విలీనం చేసి కొత్త బేసిక్ పేను నిర్ధారించి డిఏను 0 చేసి వేతన సవరణ ముఖ్య ఉద్దేశం అండి. డిఏను 0 చేయటమే. ఇక పిఆర్సీలో ఉపయోగించే ముఖ్యమైన పదజాలం వచ్చేసి బేసిక్ పే, అలవెన్సులు లేకుండా ఉద్యోగికి తప్పనిసరిగా చెల్లించే జీతం. ఇక ఐఆర్ అంటే PRC నివేదిక అమలులో జాప్యం జరిగినప్పుడు ఉద్యోగులు నష్టపోకుండా ప్రభుత్వం ఇచ్చే తక్షణ ఆర్థిక ఉపశమనం. ఇక కొత్త పే స్కేల్స్ ఉద్యోగులను చేర్చేటప్పుడు పాత బేసిక్ పే డిఏలపై ఇచ్చే పెరుగుదల శాతం సాధారణంగా ఇది ఐఆర్ కంటే ఎక్కువ ఉంటుందండి ఫిట్మెంట్ అనేది. ఇక హెచ్ఆర్ఏ ఇంటి అద్దె భత్యం ఉద్యోగి నివసించే ప్రాంతాన్ని బట్టి అలవెన్స్ ఉంటుంది. ఇక మాస్టర్ స్కేల్స్ అంటే వివిధ కేడర్లో ఉద్యోగులందరికీ వర్తించే రూపొందించిన ఒక సమగ్ర వేతన శ్రేణి. నేషనల్ పీరియడ్ అంటే PRC అమలు తేదీకి ఆర్థిక ప్రయోజనాలు నగదు రూపంలో చెల్లించే తేదీకి మధ్య ఉన్న కాలాన్ని నేషనల్ పీరియడ్ అని. ఈ కాలంలో రిటైర్ అయిన వారికి ఆర్థిక నష్టం అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. ఏపీలో పిఆర్సీకి సంబంధించి 1958 నుంచి 2024 వరకు ఏ విధంగా ఉందో చూద్దాము. మొదటిగా 1వ PRC 1-11-1958లో కమిటీ కమిషనర్ వచ్చేసి కాసు బ్రహ్మానందరెడ్డి కమిటీ అండి. ఇక ఫిట్మెంట్ వెయిటేజ్ వచ్చి సర్వీస్ ఆధారిత వెయిటేజ్ అయితే ఉంటుంది. ఉద్యోగులకు లాభదాయకంగానే ఉండేదండి ఈ యొక్క 1వ PRC అయితే. ఇక రెండవ పిఆర్సీకి సంబంధించి 1-6-1969లో జస్టిస్ ఎన్డి కృష్ణారావు గారు అయితే కమిటీ కమిషనర్గా ఉన్నారు. ఇక ఫిట్మెంట్ వెయిటేజ్ వచ్చేసి సర్వీస్ ఆధారితంగానే వెయిటేజ్ అయితే ఉండేది. ఇది కూడా ఉద్యోగులకు మేలైతే చేసిందని చెప్పవచ్చు. ఇక మూడవ PRC వచ్చేసి దీనికి సంబంధించిన అధికారి అయితే ఎవరు లేరని అయితే చూపిస్తుందండి. అదేవిధంగా 5% అయితే మొదటిసారి 5% ఫిట్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. మూడవ వేతనంలో మొదటిసారి ఫిట్మెంట్ విధానం అయితే తీసుకురావటం జరిగింది మూడవ PRCలో. ఇక నాలుగో PRCకి సంబంధించి 1-4-1978లో చేయడం జరిగింది నాలుగో PRCని తీసుకురావటం. ఇది కూడా సర్వీస్ ఆధారిత వెయిటేజ్తోనే వచ్చింది. పే గ్రేడ్లను బట్టి వెయిటేజ్ అయితే ఉండనుందండి. ఇక ఐదవ PRC వచ్చేసి 1-7-1986లో కె సుబ్రహ్మణ్యం IAS గారు అయితే ఈ కమిటీకి అధ్యక్షతనైతే వహించారు. ముఖ్యంగా ఈ కమిటీ కమిషనర్గా అయితే ఉన్నారండి. ఐదవ కమిషన్కు సంబంధించి 10% ఫిట్మెంట్ యాడ్ హ్యాక్ ఇచ్చారు. అయితే 75 IR NTR senior పెన్షనర్లకు అదనపు ఫిట్మెంట్ అయితే ఇచ్చారండి ఎన్టీఆర్ గారు అయితే అప్పట్లో. ఇక ఆరవ PRC వచ్చేసి 1-7-1993లో డి శంకర గురుస్వామి IAS గారు అయితే ఈ కమిటీ కమిషనర్గా అయితే ఉన్నారు. ఆరవ కమిటీకి సంబంధించి వేతన సవరణకి 10% ఫిట్మెంట్ కనీసం 100 రూపాయలు అని చెప్పి ప్రవేశపెట్టడం జరిగింది. తొలిసారి మాస్టర్ స్కేల్స్ విధానం అయితే తీసుకువచ్చారు ఆయన. ఇక ఏడవ PRCకి సంబంధించి ఆర్కేఆర్ గోనెల IAS గారు అయితే ఉండడం జరిగింది కమిటీ నియామకం సంబంధించి. ఇది 1-7-1998లో అయితే ఈ ఏడవ వేతన సవరణ రావటం జరిగింది. వీటితో 25% ఫిట్మెంటు, 11% IR అయితే ప్రకటించారండి. ఉద్యోగులకి సంతృప్తికరంగా అయితే ఉందని చెప్పవచ్చు ఏడవ PRC. ఇక ఎనిమిదవ PRC 1-7-2003న సి రంగరాజన్ గారు 16% ఫిట్మెంటు, 8.5% IR అయితే ప్రకటించారు. ఇది కూడా ఉద్యోగులకు మేలైతే చేసిందని చెప్పవచ్చు. ఇక తొమ్మిదవ PRC వచ్చేసి 1-7-2008లో సిఎస్ రావు IAS గారు అయితే ఈ విధంగా అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే ఈయన 39% ఫిట్మెంటు, 37% IR అయితే తీసుకుని వచ్చారు. రెండు దఫాలుగా IR మంచి ఫిట్మెంట్ అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ఇక 10వ PRC పీకే అగర్వాల్ గారు ఉన్నారు కమిటీ అధ్యక్షుడిగా. ఇక 43% ఫిట్మెంటు, 27% IR అయితే ఇచ్చారండి. విభజిత ఏపీలో తొలి PRC అనే చెప్పవచ్చు. ఉద్యోగులకి భారీగా లబ్ధి అయితే చేకూరింది. ఇక 11వ PRCలో 1-7-2018న అశుతోష్ మిశ్రా IAS గారు అయితే ఈ కమిటీకి కమిషన్ అయితే ఉన్నారు. 23% ఫిట్మెంటు, 27% IR. చరిత్రలో తొలిసారి IR కన్నా తక్కువ ఫిట్మెంటు రివర్స్ PRCగా విమర్శలు అయితే వచ్చాయండి. ఇక 11వ PRC చేదు అనుభవం అయితే ఎదురైంది. 11వ PRC ఉద్యోగుల పెన్షనర్ల చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా నిలిచిపోయిందండి. అశుతోష్ మిశ్రా కమిటీ నివేదికను పక్కన పెట్టి చీఫ్ సెక్రటరీ కమిటీ నివేదిక ఆధారంగానే అమల్లో ఉన్న 27% ఐఆర్ కంటే తక్కువ 23% ఫిట్మెంట్ ఇవ్వడం తీవ్ర వివాదాస్పదమైంది. అంతేకాకుండా 5 ఏళ్ల PRC విధానానికి మంగళం పాడి 10 ఏళ్లకి మార్చాలని చూడటం చలో విజయవాడ వంటి చారిత్రాత్మక ఉద్యమానికి అయితే దారితీసింది. పెన్షనర్లకు మేలు చేసే అడిషనల్ క్వాంటమ్ స్లాబులను కూడా దారుణంగా తగ్గించారు. ఇక 12వ PRC కోసం నిరీక్షణ అయితే మొదలైందండి. ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఏపీలో నియామకంలో జాప్యం అయితే జరుగుతుందండి. 12వ PRC 1/7/2023 నుండి అమలు కావాల్సి ఉన్నా ఇప్పటికీ కమిషన్ను నియమించలేదు. గత ప్రభుత్వం నియమించిన కమిషనర్ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా అయితే చేశారు. తక్షణ డిమాండ్లు వచ్చేసి 18 నెలల కాలాతీతం జరిగినందున కమిషన్ నివేదిక వచ్చేలోపు ఉద్యోగ పెన్షన్లకు తక్షణ ఉపశమనంగా ఐఆర్ సంఘాలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇది కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఉందండి. 12వ PRCలో కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని కూడా 135 నెలలకు పరిమితం చేయాలని, అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ స్లాబ్లని 10వ PRC లేదా తెలంగాణ తరహాలో పునరుద్ధరించాలని, ఫ్యూనరల్ ఛార్జీలను కూడా పెంచాలని పెన్షనర్లు అయితే ఆశిస్తూ ఉన్నారు. దశాబ్దాల పోరాటంతో సాధించుకున్న హక్కులని, ప్రయోజనాలని కాపాడుకుంటూ భవిష్యత్ అవసరాలకి అనుగుణంగా మెరుగైన వేతనాలను సాధించటం ఉద్యోగ పెన్షన్ల ముందున్న కర్తవ్యం అండి. అనుభవజ్ఞులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం ఉద్యోగుల పెన్షన్ల న్యాయమైన ఆకాంక్షలను గౌరవించి తక్షణమే 12వ PRCని నియమించి మధ్యంతర భృతిని ప్రకటించి వారిలో నెలకొన్న అనిశ్చితిని తెరదించాలని చెప్పి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. చూడాలి, ప్రభుత్వం ఆగస్టు నెలలో అయినా ఈ PRCకి సంబంధించిన కదలిక అయితే ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.